సాధారణంగా అశ్లీలం, అసభ్యత, మితిమీరిన హింస ఉన్న చిత్రాలకు ఏ సర్టిఫికెట్ ఇస్తుంది సెన్సార్ బోర్డు. పెద్దలు మాత్రమే అటువంటి సినిమా చూడాలని దాని అర్థం. కానీ ఓ పౌరాణిక చిత్రానికి ఏ సర్టిఫికెట్ ఇచ్చిన తమాషా సంఘటన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగింది. నటభూషణ shobhan babu హీరోగా నటించిన ఆ చిత్రం పేరు తారా శశాంకం. నాటకంగా తారా శశాంకానికి ఎంతో పేరు ఉండేది. ఎందరెందరో రంగస్థల నటీనటులు ఆ నాటకాన్ని ప్రదర్శించారు, పేరు ప్రఖ్యాతులు గడించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో తొలిసారిగా ఈ నాటకాన్ని తారా శశాంక్ పేరుతో సినిమాగా తీశారు రఘుపతి సూర్యప్రకాష్. నాటి గ్లామర్ నటి పుష్పవల్లి అందులో తారగా నటించారు. కథలో యాంటీ సెంటిమెంట్ ఉండడంతో తరువాతి కాలంలో ఎవ్వరూ ఈ నాటకం జోలికి పోలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మాత్రం కొత్త నిర్మాత సత్యనారాయణ ధైర్యం చేసి మానాపురం అప్పారావు దర్శకత్వంలో తారా శశాంకం చిత్రాన్ని నిర్మించారు. మరీ ఎబ్బెట్టుగా ఉండే సన్నివేశాలు లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అయినా సరే చిత్ర ఇతివృత్తాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ సర్టిఫికెట్ ఇచ్చింది సెన్సార్ బోర్డు. ఈ సినిమాలో తారగా దేవిక, చంద్రుడిగా shobhan babu, బృహస్పతిగా గుమ్మడి, శుక్రునిగా ధూళిపాళ, నారదుడిగా కాంతారావు, మహావిష్ణువుగా హరనాథు నటించారు. వాణిశ్రీ, బాలకృష్ణ అదే అంజిగాడు, అల్లు రామలింగయ్యలపై చిత్రీకరించిన హాస్య సన్నివేశాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఇరవై ఒకటిన విడుదలైన తారా శశాంకం చిత్రం కొంతమందికి మాత్రమే నచ్చింది. మరికొందరు మాత్రం పౌరాణిక చిత్రానికి ఏ సర్టిఫికేట్ ఏమిటి అవ్వా అనుకుని థియేటర్ దగ్గరికే దాని జోలికే వెళ్ళలేదు.